బాలాయ నీలవపుషే నవకింకిణీక జాలాభిరామ జఘనాయ దిగంబరాయ శార్దూల దివ్యనఖభూషణ భూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్యానీత్యుపధారయ. ముందర శ్లోకంలో సమస్త ప్రాణులు భగవంతుని యందే ఉన్నాయని చెప్పబడి మళ్ళీ భగవంతునిలో ఏమీ లేవు అని కూడా చెప్పబడిన దానికి చాలా స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వబడింది. అయితే ఇక్కడ సమస్త ప్రాణులు భగవంతుని యందే ఉన్నాయని చెప్పడానికి అది ఏ విధంగా జరుగుతుందో ఒక ఉపమానం ద్వారా చెప్పబడింది. వాయువు అంటే గాలి చాలా విశాలమైనది, అది ప్రపంచమంతా సంచరిస్తూనే ఉంటుంది. ఎంత గొప్పది అయినా వాయువు ఆకాశంలో ఒక మూల అణిగే ఉంటుంది. అలాగే ఈ జగత్తంతా చాలా విశాలమైనది, అనేక ప్రాణికోట్లతో కూడినప్పటికీ పరమాత్మ యందు ఒక మూలలో దాగి ఉంటుంది. ఆకాశం తనలో ఉన్నటువంటి వాయువుతో అత్యంత సన్నిహితంగా ఉన్నప్పటికీ దానితో ఏమాత్రము అంటక నిర్లేపంగా ఎలా ఉంటుందో అలాగే పరమాత్మ ఈ జగత్తునంతటినీ తన యందు ఉంచుకున్నప్పటికీ దానినేమీ తనకు అంటించుకోడు. వాయువు యొక్క గుణం కానీ దోషం కానీ ఏ విధంగా అంటదో అలాగే ప్రాణుల యొక్క గుణాలు కానీ దోషాలు కానీ పరమాత్మకు అంటావు. ఆకాశం వలె పరమాత్మ కూడా సర్వవ్యాపకుడు, అతి సూక్ష్మరూపుడు. ఈ ప్రకారంగా ఆకాశానికి పరమాత్మకు కొన్ని పోలికలు ఉన్నందువలన పరమాత్మను వర్ణిస్తున్నప్పుడు స్థూల దృష్టి కలిగినటువంటి వారికి అర్థమవటం కోసం ఆకాశాన్ని ఉదాహరణగా చెప్పారు. కానీ నిజానికి పరమాత్మ ఆకాశం కూడా కాదు. ఆకాశం జడ పదార్థం, పరమాత్మ చైతన్య స్వరూపుడు. ఆకాశంలాగా పరమాత్మ సర్వత్రా వ్యాపించి ఉన్నదని, దేవుడు ఎక్కడ ఉన్నాడు అనే ప్రశ్నకి ఈ శ్లోకాన్ని బట్టి అంతటా వ్యాపించి ఉన్నాడు అని మాత్రము ఆ శ్లోక ఆకాశానికి భగవంతుడికి ఉన్నటువంటి ఉపమానాన్ని ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా అణువునందు పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. ఈ సత్యం తెలుసుకుంటే జనులు ఇంకా పాపాలను ఎందుకు చేస్తారు? చేయలేరు. ఎందుకంటే అన్ని చోట్ల వ్యాపించి ఉన్నటువంటి భగవంతుడు ఎక్కడైనా మనం భగవంతుడిని చూడగలుగుతాం. అన్ని చోట్ల వ్యాపించిన పరమాత్మ వారి చేష్టలను గమనిస్తూనే ఉంటాడు. కనుక అటువంటి పాపభీతి కలిగిన వారు సుగుణాలు సంపత్తిని కలిగి ఉంటారు. ఇంకా సమస్త జీవరాశి పరమాత్మ తనయందే కలిగి ఉండటం వలన జీవుల కంటే పరమాత్మ ఎంత గొప్ప స్థానమో, పరమాత్మది ఎంత గొప్ప స్థానమో తెలుస్తుంది. కనుక జీవులు తమ అల్పబలము, సౌందర్యము, ధనము, అధికారము చూసి గర్వించకుండగా తాను గొప్ప అనే దర్పాన్ని విడిచిపెట్టి సర్వేశ్వరుని యందు భక్తితో ఉండి ఆయనను సేవించినట్లయితే ఆ పరమాత్మను చేరడం, ఆ పరమాత్మ యొక్క స్థానాన్ని పొందడం చాలా సులభం అవుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.